హాయ్ వ్యూవర్స్, ఛందస్సు గత వీడియోలో చెప్పుకున్నాం. వాటిలో మనం ఒక ఏకాక్షర గణాలు, రెండక్షర గణాలు, మూడు అక్షర గణాల గురించి తెలుసుకున్నాం. ఈరోజు నాలుగు అక్షరాల గణాలు, వాటిలో సూర్యగణాలు, ఇంద్రగణాలు, వాటి గురించి తెలుసుకుందాం. నాలుగు అక్షర గణాలు అవి మూడు ఉంటాయి. అవి ఏంటి అంటే నల, నా అంటే మూడు లఘువులు, లా అంటే ఒక లఘువు. నగ, నా అంటే మూడు లఘువులు, గా అంటే గురువు. సల, సా అంటే లఘువు లఘువు గురువు, లా అంటే లఘువు. పోయిన వీడియోలో మనం తెలుసుకున్నాం మగణము అంటే మూడు గురువులు ఉంటాయని, భగణము అంటే గురువు లఘువు లఘువు అని, జగణము అంటే లఘువు గురువు లఘువు అని, సగణము అంటే లఘువు లఘువు గురువు అని, తర్వాత నగణము అంటే మూడు లఘువులు అని, యగణము అంటే లఘువు గురువు గురువు అని, రగణము అంటే గురువు లఘువు గురువు, తగణము అంటే గురువు గురువు లఘువు, వా అంటే లఘువు గురువు అని, గా అంటే ఒక గురువు లేదా రెండు గురువులు. దాని ప్రకారం ఇక్కడ నా నల, నా అంటే మూడు లఘువులు, లా కాబట్టి ఒక లఘువు, నగ మూడు లఘువులు గురువు, సల సా అంటే లఘువు లఘువు గురువు, లా కాబట్టి ఇంకొక గురువు లఘు లఘువు వచ్చింది. వాటిలో ఇంద్రగణాలు సూర్యగణాలు. ఈ ఇంద్రగణాలు సూర్యగణాలు అనేవి మనకి ఛందస్సులో మూడు రకాలు ఉంటాయన్నమాట. ఏంటి అంటే ఒకటి వృత్తాలు, రెండోది జాతులు, మూడు ఉపజాతులు అని మూడు రకాలుగా ఉంటాయి మనకి ఛందస్సులో గణ విభజన చేసేవి. వృత్తాలు వీటికి ఈ మభజస, ఈ ఎరత ఇవి ఉపయోగపడతాయి. అయితే కొంతమంది ఇలా చక్రంలాగా వేసి మభజస నా ఎరత ఇలా విధంగా చదువుతారు. దానికన్నా ఈ విధంగా చదివితే మనకి ఇంద్రగణాలకి తర్వాత ఈ సూర్యగణాలకు కూడా వీటి వల్ల ఉపయోగం అనేది. ఇవి ఇంద్రగణాలు సూర్యగణాలు. ఈ వృత్తాల్లో మనకి నాలుగు రకాలు ఉంటాయి. ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేపమని. జాతులు ఉపజాతుల్లో కూడా రకాలు ఉంటాయి. జాతులు అంటేనేమో మనకి కందము, ద్విపద వస్తాయి. ఉపజాతులు అంటే ఆటవెలది, తేటగీతి, సీసము ఇవి వస్తాయి. అయితే ఈ జాతులు అయినటువంటి కందము, ద్విపద కావాలన్నా, తేటగీతి, ఆటవెలది, సీసము కావాలన్నా మనకి ఇంద్రగణాలు సూర్యగణాలు అనేవి రావాలి. ఇన్ సూర్యగణాలు రెండు ఉంటాయి. అవి ఏంటంటే నా, నా మనకి తెలుసు, నా అంటే మూడు లఘువులు అని. హా అంటే గురువు లఘువు. మనం బాగా గుర్తుపెట్టుకోవాలంటే ఈ వాకి రివర్స్లో ఉంటుంది హా అనేది.
గా లా, ఇది హాని గల అని కూడా అంటారు. గా అంటే గురువు, లా అంటే లఘు. ఈ విధంగా అయినా మనం గుర్తుపెట్టుకోవచ్చు. తర్వాత ఇంద్రగణాలు ఆరు ఉంటాయి. అవి నల నగ సల. మీకు నాలుగు అక్షర గణాలు మూడిట్లో ఈ మూడు ఇక్కడే ఉన్నాయి. నల నగ సల. తర్వాత భారత. ఈ భారత అనేది ఇక్కడ మీకు ఇదిగోండి భ రా త అంటే ఈ టేబుల్ మనం కనుక పర్ఫెక్ట్గా బైహార్ట్ చేయటం కాదు, పర్ఫెక్ట్గా నేర్చుకోగలిగితే మనకి ఇంద్రగణాలు సూర్యగణాలు అంటే జాతులు ఉపజాతులు చేయగలం, వృత్తాల్ని మనం చేయగలము. తర్వాత ఎత్తి ప్రాస అనేవి మనకి ఈ ఉత్పలమాల పద్యాలు వాటిల్లో అన్నింటిలో కూడా వినపడుతూ ఉంటాయి. అంటే వృత్త పద్యాలు జాతులు ఉపజాతుల్లో. యతి అంటే ఏంటి? పద్యపాదంలోని మొదటి అక్షరం. ఆ పద్యపాదంలో మొదటి అక్షరం యతి ఎలా అవుతుంది అనేది మనం గణ విభజన చేసినప్పుడు చూసుకుందాం. యతి స్థానం నియమిత స్థానాల్లో ఆయా అక్షరాలను ఉంచడం. అంటే ఏ అక్షరాన్ని ఎక్కడ ఉంచాలి, దేనికి యతి, దేని దానికి యతి అనేది ఉంటుంది అనేదాన్ని యతి స్థానం. ప్రాస. ప్రాస అంటే ఏంటంటే పద్యంలో రెండో అక్షరం. అంటే మనకి వృత్త పద్యాలు అంటే ఎలా ఉంటాయంటే పువ్వు గుర్తు పద్యాలు, అంటే స్టార్ మార్క్ ఉన్న కంఠస్థ పద్యాలు ఏవైతే ఉంటాయో అవన్నీ వృత్త పద్యాల కిందకు వస్తాయి. ఆ వృత్త పద్యాల్లో మనకి మనం అబ్జర్వ్ చేస్తే ప్రతి పద్యంలోనూ రెండో అక్షరం ఏది ఉందో, మొదటి పాదంలో రెండో అక్షరం ఏది ఉందో మూడు లైన్లలో కూడా మూడు పాదాలు, లైన్ పాదము అంటే లైన్లు, నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి అక్షరాన్ని ప్రతి పద్యంలో కూడా నాలుగు పాదాలు ఉంటాయి. మొదటి పాదం రెండో అక్షరం ఏదైతే ఉందో మిగతా మూడు పాదాల్లో కూడా రెండో అక్షరం అదే ఉంటుంది. అంటే ఆ అక్షరమే ఉండొచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా ఉందనుకోండి, నా నుంచి నహ నం వరకు ఏదైనా ఉండొచ్చు. గుణింతల్లో నా, నా, నీ, ను, నే ఏదైనా ఆ అక్షరం అనేది అక్కడ ఉండొచ్చు. దాన్ని ప్రాస అంటారు. ఈ వృత్త పద్యాలు నాలుగు రకాలు ఇందాక మనం చెప్పుకున్నాం. దాంట్లో మొదటిది ఉత్పలమాల. ఈ ఉత్పలమాల మనకి తెలియాలి అంటే అసలు అది ఉత్పలమాల పద్యమా, చం ఇంకో చంపకమాల లేదా ఇంకో శార్దూలమా ఏంటనేది తెలియాలంటే మనకి లక్షణాలు అనేవి రావాలి. ఆరు లక్షణాలు ఉంటాయి. అది ఏంటి అంటే ప్రతి పద్యపాదంలోనూ కూడా అంటే ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేప, ఇవి వృత్తజాతి పద్యాలు నాలుగు. ఈ నాలుగిటి వృత్తజాతి పద్యాల్లో ఆరు ప్రతి పద్య పాదానికి కూడా ఆరు లక్షణాలు ఉంటాయి. అది ఏంటి అంటే ఇది వృత్తజాతికి చెందింది. అంటే ఇది వృత్తజాతికి చెందింది అంటే ఏంటి, వృత్తాలు, జాతులు, ఉపజాతులు అని చెప్పుకున్నాం కదా. కాబట్టి ఉత్పలమాల అనేది వృత్తజాతికి చెందినటువంటిది. దీనిలో నాలుగు పాదాలు ఉంటాయి. పాదాలు అంటే ఇందాక మనం చెప్పుకున్నాం లైన్లు అని. నాలుగు పాదాలు ఉన్నటువంటి ఏదైతే పద్యం ఉందో అది ఉత్పలమాల కానీ చంపకమాల వృత్త పద్యం కిందకి వస్తుంది.
ప్రతి పాదంలోనూ అంటే ప్రతి లైన్లోనూ మనం గణ విభజన చేస్తే భ ర న భ భ ర వ. మీరు ఇందాక కనుక మగణం యగణం అవన్నీ చూసి ఉన్నట్టయితే ఈ ప్రతిదీ కూడా వాటిల్లో ఉంటుంది. భ గురువు లఘువు లఘువు, రా గురువు లఘువు గురువు, నా మూడు లఘువులే, భ మళ్ళీ భ వచ్చింది గురువు లఘువు లఘువు, మళ్ళీ భ గురువు లఘువు లఘువు, రా గురువు లఘువు గురువు, వా లఘువు గురువు. ఈ విధంగా గణాలు ఉంటాయి. అక్షరాల సంఖ్య ఇరవై. అక్షరాల సంఖ్య ఇరవై ఏంటంటే మొదటి పాదం మనకిచ్చి ఒక లైన్ ఇచ్చి దాన్ని గణవిభజన చేసి గుర్లగులు గుర్తుపెట్టండి అంటాడు. ఆ గుర్లగులు లైన్ ఇచ్చినప్పుడు మనం లెక్క పెడితే అవి ఇరవై పాద ఇరవై అక్షరాలు ఉంటే అది ఉత్పలమాల పద్యం అవుతుంది. ఇందులో యతి స్థానం ఇందాక మనం చెప్పుకున్నాం, నియమిత స్థానాల్లో అక్షరాలను ఉంచటం అని. ఆ యతి స్థానం మొదటి అక్షరానికి అంటే పద్య పాదంలోని మొదటి అక్షరానికి, అక్కడి నుంచి లెక్క పెడితే పదో అక్షరానికి యతిస్థానం అనేది ఉంటుంది. అంటే యతిస్థానం ఎలా ఉంటుంది అంటే ఒక్కొక్కసారి అదే అక్షరం రావచ్చు, ఒక్కొక్కసారి దాని ప్రొనౌన్సియేషన్తో సంబంధించిన అక్షరం పదో అక్షరం అయి ఉండవచ్చు. ప్రాస నియమం ఇందాక చెప్పుకున్నాం మనం. పద్యంలో రెండో అక్షరం ఏది ఉందో మిగతా మూడు పాదాల్లో కూడా రెండో అక్షరం అదే గుణింతానికి సంబంధించింది అయి ఉంటుంది. ఇది ఉత్పలమాల యొక్క లక్షణాలు. గణ విభజన ఒకసారి చూసుకుందాం. ఇది ఇలా పద్యపాదం ఇచ్చి గణ విభజన చేసి గుర్లగూలు గుర్తించి అది ఏ పద్యపాదమో చెప్పండి అంటారు. ఇప్పుడు ఇది ప్రస్తుతం పదో తరగతి మొదటి పాదం మొదటి పా పాఠంలో ప్రత్యక్ష దైవాలు పాఠంలో ఉన్నటువంటి పద్యం. గణ విభజన అంటే మూడు మూడు అక్షరాల చొప్పున గణాన్ని విభజన చేయాలి. మూడు మూడు అక్షరాల చొప్పున చేస్తే ఎం అని ఉంది అంటే సున్నాతో ఉంటే ఈ రెండు కలిపి ఒకే అక్షరం కిందకు వస్తుంది కాబట్టి యు వరకు. వృద్ధులై తమకు నీ ఒక, ఇది సున్నా ఉంది కాబట్టి ఇదంతా ఒకే అక్షరం. రుమ్ డ వ తెప్పగా, ఈ గా అనేది ఇక్కడైనా రాసుకోవచ్చు, అప్పుడు ఇది చెరిపేస్తే తెప్పగా గా నా. ఇక్కడ ఇదేంటి అంటే రెండవ పాదంలో మనకి మొదటి అక్షరం ద్విత్వాక్షరం కానీ సంయుక్తాక్షరం కానీ ఉంటే ఇలా బ్రాకెట్లో ఇస్తారు. అంటే ఏంటి అంటే ద్విత్వాక్షరం కానీ సంయుక్తాక్షరం కానీ ఉంటే దాని ముందు అక్షరం గురువు అవుతుంది కాబట్టి మీకు పద్యం గణ విభజన చేసినప్పుడు గణాలు తప్పు రాకూడదు అన్న ఉద్దేశంతో ఈ బ్రాకెట్లో ఇలా ఇస్తారు. అంటే ఏంటి, దీన్ని మీరు గురువు లఘువు గుర్తించాల్సిన అవసరం లేదు. దీని ఆధారంగా దీని ముందు అక్షరం గురువు అవుతుందా లఘువు అవుతుందా అనేది ఒకసారి చూసుకోవాలి. ఇప్పుడు గురు లఘువులు గుర్తిస్తే ఎం సున్నాతో ఉంది కాబట్టి అది గురువు, తా లఘువు, యు లఘువు, వృ అది వృత్వమే, అదేం ఒత్తు కాదు ఏమి కాదు, కేవలం వృత్వమే, గుణింతానికి సంబంధించింది అది లఘువు. కానీ దాని తర్వాత ద్విత్వాక్షరం ఉంది కాబట్టి ఇది గురువు అవుతుంది.
ఇప్పుడు ఇది దీనికి ఏమి ద్విత్వాక్షరం ఇటు వచ్చేసింది కాబట్టి దీనికి ఏమి దీర్ఘం కానీ కొమ్ములు కానీ ఏమీ లేవు కాబట్టి ఇది లఘువు. లై ఐత్వంతో ఉంది కాబట్టి ఇది గురువు. తా మా కు లఘువులు. నీ గురువు. ఓ ఓ కాదు ఓ కాబట్టి లఘువు. కా ఇక్కడ రుమ్ సున్నాతో ఉంది కాబట్టి ఇది గురువు. డ వ లఘు. తర్వాత తెప్ప, పా కింద పా వస్తుంది అంటే అదే అక్షరం కింద అదే అక్షరం, అదే హల్లు కింద అదే హల్లు ఒత్తు వచ్చింది కాబట్టి ఇది ద్విత్వాక్షరం. ద్విత్వాక్షరం కాబట్టి ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరం గురువు అవుతుంది, ఇది లఘువు అవుతుంది. ఒకవేళ దీని పక్కనే ఉన్న ద్విత్వాక్షరం కానీ సంయుక్తాక్షరం కానీ ఉన్నా లేదా దీని కొమ్ములు దీర్ఘాలు పొల్లులు ఉన్నా అప్పుడు అది గురువు అవుతుంది. ఏమీ లేదు కాబట్టి లఘువు. గా గురువు, ఇది గా. ఇప్పుడు నా లఘువా గురువా అంటే ఇక్కడ ద్విత్వాక్షరం కాదు సంయుక్తాక్షరం ఉంది. తా కింద యావత్తు సంయుక్తాక్షరం ఉంది. మనం చెప్పుకున్న ప్రకారం ద్విత్వాక్షరానికి కానీ సంయుక్తాక్షరానికి కానీ ముందున్న అక్షరం గురువు అవుతుంది కాబట్టి ఈ నా అనేది గురువు అయింది. ఇప్పుడు ఇలా గురులఘువులు గుర్తించాం. ఇది ఏ పద్యపాదము అంటే ముందు గణ లక్షణాలు లెక్కేసుకోండి. అంటే మూడు మూడు అక్షరాలు చొప్పున విభజన చేశాం కాబట్టి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు భాగాలుగా అయింది. ఆరు మూడు పద్దెనిమిది, ఇవి ఒక రెండు అక్షరాలు, పంతొమ్మిది ఇరవై అక్షరాలు, ఇరవై అక్షరాలు. అయితే ఇది ఉత్పలమాలకి ఇరవై అక్షరాలు ఉంటాయి, శార్దూలానికి కూడా ఇరవై అక్షరాలు ఉంటాయి కాబట్టి సారీ మత్తేబానికి కూడా ఇరవై అక్షరాలు ఉంటాయి కాబట్టి ఏది అని తెలియాలంటే గురులగురు గుర్తుపెట్టాం కాబట్టి దీని ప్రకారం మనం ఇందాక నేను చెప్పినటువంటి మూడు గురువులు మగణం, మొదటి గురువు భగణం. ఇది మొదటి గురువు ఉంది, రెండు లఘువులు ఉన్నాయి, ఇది భా. తర్వాత మధ్యలో లఘు ఉంది రా, మూడు లఘువులు ఉన్నాయి నా, గురువు ఉంది మొదట భా భా, మధ్యలో లఘువు ఉంది రా, లఘువు గురువు ఉంది వా, భరణ భబరవ. మనం ఇందాక ఉత్పలమాల పద్య లక్షణాలు ఆరు పాయింట్లు దీనికి వర్తించాలి లేదా అని చూసుకుంటే ఇది వృత్తజాతికి చెందింది. ఎందుకని? ఇది ఉత్పలమాల పద్యపాదం కాబట్టి, ఉత్పలమాల వృత్తాలకు చెందింది కాబట్టి ఇది వృత్తజాతికి చెందింది అనే ఫస్ట్ పాయింట్ దీనికి వర్తిస్తుంది. రెండో పాయింట్ ఏం చెప్పుకున్నాం, దీనిలో నాలుగు పాదాలు ఉంటాయి, ఇంకో మూడు పాదాలు కూడా ఉంటాయి దీనిలో. మనకు ఆ పద్యం కనుక తెలిసినట్టయితే మూడు పాదాలు ఉంటాయి. తర్వాత దీనిలో ఇరవై అక్షరాలు ఉన్నాయి, అక్షరాలు ఉన్నాయి. ప్రతి గణంలోనూ భరణ భబరవ అనే గణాలు ఉంటాయి, ప్రతి పాదంలోనూ భరణ భబరవ అనే గణాలు ఉంటాయి. అక్షరాల సంఖ్య ఇరవై మనం లెక్క పెట్టాం, ఇరవై అక్షరాలు వచ్చాయి. యతి స్థానం ఎన్నో అక్షరం అని చెప్పుకున్నాం, పదో అక్షరం. మొదటి అక్షరం ఎం, పది అక్షరం ఏమొస్తుంది, మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది.
మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. నీ ఏ అనేవి యతిస్థానం ఒక్కోసారి కలుస్తాయి, ఒక్కొక్కసారి కలవు. యతిస్థానం. ప్రాస నియమము అంటే త్యా తర్వాత రెండో పాదంలో త్యం అనేది వస్తుంది. రెండో పాదం మొదట్లో ఏమొస్తుందంటే త్యంత అనేది వస్తుంది. మూడో పాదంలో మొదట్లో ఏమొస్తుంది అంటే చింత, నిశ్చింతలో చింత అనేది వస్తుంది. నాలుగో పాదం చివర్లో కాంత అని వస్తుంది. అంటే మనకి మొదటి పాదం రెండో అక్షరం త, రెండో పాదం రెండో అక్షరం త, మూడో పాదం రెండో అక్షరం త, నాలుగో పాదం రెండో అక్షరం త. ఈ త అనేది ప్రాస నియమంగా వచ్చింది. ఆరు పాయింట్లు దీనికి వర్తించాయి కదా. ఇది భరణ బభ్రవ గణాలు ఉన్నాయి కాబట్టి ఉత్పలమాల పద్యం ఒకటో అక్షరానికి పదో అక్షరానికి ప్రాస నియమం ఉంది. ఇరవై అక్షరాలు ఉన్నాయి. ఇది ఉత్పలమాలకు చెందినటువంటి పద్యపాదము. చంపకమాల మత్తేవం శార్దూలం ఇంకొక క్లాస్లో తెలుసుకుందాం. ఆ వీడియోని చూస్తున్న అందరికీ కూడా ధన్యవాదాలు. ఆ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.